నమస్తే అండి, నేను మున్నా. నిన్న ఏదైతే పోసాని కృష్ణమురళి అండి, గుండెపోటు, ఛాతీ నొప్పి అని మధ్యాహ్నం స్టార్ట్ చేశాడండి. నాకు గుండె కడుపులో నొప్పి వచ్చేస్తుంది రాజా, ఛాతీ నొప్పి రాజా అన్నట్టు. ఫస్ట్ రాజంపేట ఆసుపత్రికి తీసుకెళ్ళారండి. అక్కడ ట్రీట్మెంట్ చేస్తుంటే అక్కడ కూడా అసలు నాకు గుండెపోటు వచ్చేస్తుంది అది అది అని చెప్పడం వల్ల మళ్ళీ పోలీసులు కొంచెం ఎందుకు వచ్చిన టెన్షన్ రా బాబు అని కొంచెం పెద్ద హాస్పిటల్ కడప రిమ్స్ హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగిందండి. అక్కడ వచ్చిన రిపోర్ట్లలో ఆయనకి ఏమాత్రం ప్రాబ్లం లేదన్నట్టు వచ్చే రిపోర్ట్స్. ఆయనకి ఎలాంటి నొప్పులు లేవు, ఓన్లీ డ్రామా చేస్తున్నాడని చెప్పడం జరిగింది. అలా ఉందండి ఆయన వ్యవహారం. అంటే మరి దానికి సంబంధించి ఏంటంటే ముందు ఆయన అలా చేసే దానికన్నా ముందు ఎమ్మెల్యే గారు, రాజంపేట ఎమ్మెల్యే గారు కలవడం జరిగిందండి ఆయనతో. చేశాక కలిసాక అసలు ఇలా స్టార్ట్ చేశారనమాట. ఎవరైతే ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు కలిసాక స్టార్ట్ చేశారు నొప్పులు. అంటే ఆయన కూడా బయటకు వచ్చి అసలు పోసాని కృష్ణమురళి హెల్త్ బాగాలేదు అది ఇది అని చెప్పేసరికి ఆయన లోపల అబ్బో రాజా నా కడుపు నొప్పి ఛాతీ నొప్పి అని స్టార్ట్ చేశాడంట. అంటే దీంట్లో కొంచెం గట్టిగా దర్యాప్తు చేయాలండి. తర్వాత ఏంటంటే అతనికి ఏం లేదు, అంటే కిడ్నీలో ఏదో రాళ్ళు ఉన్నాయని చెప్పారు. కానీ దానివల్ల ఛాతీ నొప్పి కానీ గుండె నొప్పి కానీ వచ్చే ప్రమాదం లేదు. అది అంత తీవ్రత కూడా కాదు, ఎప్పటి నుంచో ఉన్నాయి అతనికి. కానీ ఈ డ్రామా హై డ్రామా నడిచిందన్నమాట. నిన్నంతా మొత్తం న్యూస్లో ఇదే ఉండే. తర్వాత అంటే దీంట్లో కొంచెం డీప్గా అర్థం చేసుకోవాలండి ఏంటంటే ఈయన ఎవరైతే సజ్జల గారి పేరు లేపాడో దానివల్ల కొంచెం వాళ్ళు వెళ్ళి హాస్పిటల్కి జాయిన్ అవ్వాలి నువ్వు. ఏంటంటే అంటే ఇందులో చాలా పెద్ద కోణం ఉంటుందండి వైసీపీ వాళ్ళది. ఎందుకంటే వాళ్ళ ప్లానింగ్స్ వేరే వేరే ఉంటాయి. అంటే నువ్వు ఇలా నటించు ముందైతే అని చెప్పడం జరగడం ఏదో జరిగింది. ఆయన హాస్పిటల్కి వెళ్ళాక ఈ రాజాకి అర్థం కావట్లేదు, ఏమైనా చేసేస్తారు వైసీపీ వాళ్ళు. అంటే ఇంకా పెద్ద పెద్ద తలకాయలు బయటకు వచ్చే ప్రమాదం ఉందండి. ఎందుకంటే ఆయన అప్రూవర్గా మారేలా ఉన్నాడు. వెళ్ళిన రోజే ఆయన టక్కుమని పెద్ద పెద్ద పేర్లు చెప్పేశాడు, సజ్జల రామకృష్ణారెడ్డి అలాగే భార్గవరెడ్డి పేర్లు. ఇంకా ఎవరి పేర్లు లేపుతున్నారు అంటే వాళ్ళకి టెన్షన్. ఇంకా ముందు ఇలా నటించని హాస్పిటల్ పిలిస్తే తర్వాత ఏం చేసేవాళ్ళు ఏమో. సరే అదంతా తర్వాత తెలుస్తుంది. అలాగే నిన్న ఇంకో విషయం ఏంటంటే రఘురామకృష్ణరాజు గారిదండి. అది ఐపీఎస్ ఆఫీసర్ గారు ఎవరైతే పివి సునీల్ కుమార్ గారు ఉన్నారో ఆయన ఎప్పటి నుంచో సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలని చాలాసార్లు చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఆయనకి నిన్న సస్పెండ్ చేశారు. కానీ ఈ వ్యవహారంలో కాదు, ఆయన మీద కేసులు ఉంచుకొని ఆల్రెడీ దర్యాప్తులో ఉన్న కేసుల్లో ముద్దాయిగా ఉండి ఆయన బయట ప్రదేశాలకు, విదేశాలకి చెప్పపెట్టకుండా వెళ్ళాడు అన్నట్టు సస్పెండ్ చేయడం జరిగిందండి. జీవో పంపించారు. ఏంటంటే ముందు ఒక టైంలో జార్జియా వెళ్తానని పర్మిషన్ తీసుకున్నారంట. కానీ తీరా చూస్తే యూఏఈ వెళ్ళారు. అలాగే సెకండ్ టైం స్వీడన్ చెప్పపెట్టకుండా వెళ్ళిపోయారంట. మళ్ళీ మూడో టైము అమెరికా కూడా ప్రభుత్వానికి చెప్పకుండా వెళ్ళిపోవడం జరిగింది. మళ్ళీ వచ్చాక మళ్ళీ ఇంకోసారి అమెరికా 3-4 సార్లు వెళ్ళారంట. చాలాసార్లు అమెరికాలో అంటే ఆయన బిజినెస్లు, వాళ్ళ పిల్లలు అక్కడ బిజినెస్ చూసుకుంటున్నారంట. అలా వెళ్ళటం జరిగింది. ఈ వ్యవహారంలో ఆయన్ని ప్రస్తుతానికైతే సస్పెన్స్ చేశారు. అదొకటి చూడాలి. అలాగే నిన్న ముఖ్యంగా చెప్పుకుంటే ఒక ఇష్యూ అంటే వైసీపీ వాళ్ళ సాక్షి పేపర్లో ఏం ప్రచురించారో చూద్దాం. అంటే బడ్జెట్ సమావేశాలు అయిపోయాక ఆయన మన చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే పేదల కోసం ఒక పేదల సేవ అనే ఒక కార్యక్రమం నిర్వహించారండి. అక్కడ దానికి సంబంధించి ఏదైతే ఫస్ట్ నుంచి ఆయన పింఛన్లు పంపటం అది నడుస్తుందో గంగాధర నెల్లూరు వెళ్ళారండి. గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో పర్యటించారు. అక్కడ ప్రజా సేవలో అన్ని విషయాలు అంటే ఆయనకి ఇప్పుడు వచ్చిన బడ్జెట్లో ఏమేమి చేస్తారో, దేనికి ఎంత కేటాయిస్తారో, ముఖ్యంగా రైతులకు 20,000 మూడు విడతలు ఇస్తారంటండి. 3 విడతలు అంటే 20,000. అదొక చాలా రైతుల కోసం చాలా పెద్ద మంచి ఇదండి అది న్యూస్. అలాగే తర్వాత తల్లికి వందనం ఇవంటూ చెప్పుకొని వచ్చారు. ఇది కాదు మెయిన్ ట్విస్ట్. దాని తర్వాత ఏం చేశారంటే ఆయన ఇది ప్రోగ్రామ్ అయిపోయాక టీడీపీ పార్టీ కార్యకర్తలతో కలిశారండి. నేను మీతో కలవలేకపోతున్నాను, వేరే ఈ కొంచెం పార్టీ పనులు ఎక్కువ ఉండటం వల్ల, కానీ మీతో ఇప్పుడు ప్రతిసారి నేను కలవటం, అలాగే మీకు టైం స్పెండ్ చేయటం జరుగుతుంది. కార్యకర్తల వల్ల మేము ఇంతగా వచ్చామని వాళ్ళు పొగిడి మంచిగా చెప్పుకుంటూ వచ్చి తర్వాత ఏం చెప్పారంటే, మీరు వైసీపీ కార్యకర్తలకు ఎలాంటి పనులు చేయకండి అని చెప్పారు. ఇదే సాక్షి పేపర్లో ఎలా రాసుకొని వచ్చారంటే, అంటే వాళ్ళు ఏం చెప్పారంటే ఎలాంటి పనులు చేయకండి అన్నారు. వాళ్ళు సాక్షి వాళ్ళు ఎలాంటి పథకాలు ఇవ్వద్దంటున్నారు, ఏదైతే వైసీపీకి మద్దతు ఇచ్చిన వాళ్ళకి అన్నట్టు వాళ్ళు ప్రచురించుకోవడం జరిగింది. వాళ్ళు చెప్పింది పనులండి. అంటే ప్రతి దాంట్లో చూస్తున్నాం మనం, వాళ్ళు వెళ్ళి ఏమేమి చేస్తున్నారు అంటే వీళ్ళు సైన్ చేయటం, వాళ్ళకి కాంట్రాక్ట్ ఇవ్వటం అవన్నీ ఏదైతే ఉన్నాయో అవన్నారు. అంతేగాని పథకాల గురించి ఏం చెప్పలేదు ఆయన. పథకాలు ఎవరికైనా ఇస్తున్నారు. అలా వైసీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు అనే లెక్కలు ఏం లేవు. ప్రతి ఒక్కరికి పథకాలు ఇవ్వటం జరుగుతుంది. కానీ వైసీపీ వాళ్ళ పద్ధతి అన్నమాట ఎలా ఉంటుందంటే వాళ్ళ ప్రచారం, పనులు చేయకండి అంటే ఆయన చెప్పింది ఆ విధంగా, కానీ వీళ్ళు చెప్పింది ఇలాగా ఇలా ఉంటాయి వాళ్ళ వారు. తర్వాత ఈ నెల 14న పిఠాపురంలో జనసేన ఆవిర్భావ సభ ఉందండి. చాలా పెద్ద సభ, చాలా కన్నుల పండుగ చేయాలన్నట్టు చెప్తున్నారు మనోహర్ గారు. చాలా మంచి ప్లానింగ్తో ఉన్నారు. ఎందుకంటే ఇంతకుముందు 2 సార్లు చేశారు ఇది, అవి కూడా చాలా సక్సెస్ అయ్యాయి. కానీ ఇది ఇంకా వీళ్ళు అంటే 100% స్ట్రైక్ రేట్తో గెలిచిన తర్వాత చేస్తున్న సభ చాలా పెద్ద సభ అండి ఇది. ఇది చాలా కన్నుల పండుగ జరగాలన్నట్టు చెప్పి, అలాగే 14 కమిటీలు పెట్టడం జరిగిందండి. అంటే ఒకటి ఆహ్వాన కమిటీ, తర్వాత ట్రాఫిక్ నియంత్రణ కమిటీ, తర్వాత ఫుడ్ అంటే అంటే మన మహానాడులో వాటిలో ఎలాగంటే ఫుడ్ అవి సెక్షన్స్ అవి అలాగా టోటల్గా 14 కమిటీలు పెట్టడం జరిగిందండి. చాలా చాలా కన్నుల పండుగ జరుగుతుంది. 14వ తారీఖు అందరూ ఎట్టి పరిస్థితుల్లో పిఠాపురం చేరుకోవాల్సిందే. అలాగనమాట. ఇంకా చెప్పుకోవాలంటే ఇదండి మ్యాచ్ గురించి చెప్పుకుందాం. తర్వాత మన సినిమా చెప్పేవాళ్ళ తర్వాత సినిమా న్యూస్ వెళ్తే హరిహర వీరమల్లు అండి. ఈరోజు చూస్తూ చూస్తూ మార్చి వచ్చేసింది. మార్చి 28న రిలీజ్ చేస్తానన్నారు. చూస్తూ చూస్తూ డేటు దగ్గర పడింది. ఇంకా వీళ్ళు ఏంటంటే అంటే మార్చి 28న ఇంకా 2 సినిమాలు అనౌన్స్ చేసి ఉన్నారు. ఏది నితిన్ రాబిన్ హుడ్, అలాగే మ్యాడ్ 2 అండి. ఆ 2 సినిమాలు రావడానికి చూస్తున్నారు. ఎందుకంటే ఇది హరిహర వీరమల్లు అనేది ఇప్పుడే రాదు, ఇంకా టైం పడుతుందని వాళ్ళు అనుకున్నారు. కానీ ఇక్కడ తగ్గేదే లేనట్టు ఈ ప్రొడ్యూసర్ ఎట్టి పరిస్థితుల్లో 28వ తారీఖే రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. చూడాలి, వాళ్ళ కొంచెం టెన్షన్ పట్టుకుని ఉంది ఆ 2 సినిమాలకి. అలాగే చావా ఈరోజు 30 కోట్లు పైన అండి. ఈ సండే ఈరోజు 30 కోట్ల పైనే కలెక్షన్ చేస్తుంది ఒక్కరోజు. చాలా కలెక్షన్ చాలా అద్భుతంగా ఉన్నాయి చావా సినిమా. అది చూడకపోతే కూడా చూడండి, చాలా బాగుంది. అలాగే ఇంకా క్రికెట్ గురించి చెప్పుకుంటే ఈరోజు ఇండియా న్యూజిలాండ్ మ్యాచ్ అండి. అసలు ఇండియా ఫస్ట్ బ్యాటింగ్ చేసి 249 రన్స్ చేశారు. అందులో శ్రేయాస్ అయ్యర్ 79 రన్స్ బాగా ఆడాడు.
కానీ 249 అనేసరికి స్కోర్ తక్కువ, ఇంకా న్యూజిలాండ్ గెలిచేస్తుందేమో అనుకున్నాం. ఇంకా విరాట్ కోహ్లీది 300 వన్డే అండి ఈరోజు, 300 వన్డే. కానీ చాలా హుషారుగా కనిపించాడు, చాలా బాగా ఆడేవాడు. కానీ ఆయన క్యాచ్ ఫిలిప్స్ చాలా అద్భుతంగా వన్ హ్యాండ్ డ్రైవ్తో పట్టుకోవడం జరిగింది. అసలు ఎంత షార్ట్ టైం అంటే ఒక్క సెకండ్ లోపే ఆ క్యాచ్ని అందుకోవడం జరిగిందండి. కళ్ళు చెదిరే క్యాచ్ అది. దానివల్ల ఆయన కానీ చాలా ఎట్టి పరిస్థితుల్లో సెంచరీ చేస్తాడనుకున్నాను నేను. కానీ 249 కొట్టారు. అలాగే న్యూజిలాండ్ వాళ్ళు చాలా మంచి ఫీల్డింగ్ చేశారు ఈరోజు. విలియమ్సన్ కూడా ఒక క్యాచ్ పెట్టాడు, చాలా అద్భుతంగా పెట్టాడు. 249 కొడితే దాని తర్వాత వాళ్ళు బ్యాటింగ్ చేసేసరికి 205కే వాళ్ళని ఆల్అవుట్ చేయడం జరిగిందండి. చాలా మంచి మ్యాచ్ జరిగింది. అంటే అలా ఉండాలి. అంటే ఇందులో అందరి కృషి, ఫీల్డర్స్, బౌలర్స్. వరుణ్ చక్రవర్తి 5 వికెట్లు తీశాడు. మ్యాన్ ఆఫ్ the match కూడా ఆయనకే ఇచ్చారు. చాలా మంచిగా బౌలింగ్ చేశాడు. కుల్దీప్ యాదవ్ 2 వికెట్లు. చాలా అంటే మంచి పోరాటం ప్రదర్శించారు. ఇప్పుడు ఎలాగంటే ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో ఇప్పుడు నెక్స్ట్ మ్యాచ్ సెమీఫైనల్స్లో ఇండియా ఆస్ట్రేలియా ఆడుతుందని, ఆస్ట్రేలియాతో ఉంటుందండి. ఆస్ట్రేలియాతో కంపల్సరీ ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తారు మన ఇండియా వాళ్ళు. ఈసారి కప్పు మనదే. తర్వాత న్యూజిలాండ్, సౌత్ ఆఫ్రికా confirm అయ్యాయి. అలాగనమాట. ఇంకా ఈ సిరీస్ ఎట్టి పరిస్థితుల్లో గెలవాలని కోరుకుందామండి. ఇంకా మన ఏదైతే ఈరోజు రంజాన్ చాంద్ కనిపించిందండి. ముందుగా అందరికీ ముందు చెప్దాం అనుకున్నాను, తర్వాత చెప్తున్నాను. అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. చాలా మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను అందరూ. అలాగే ఈ న్యూస్ ఇలా చేసుకోవడం జరుగుతుంది ఈరోజు. అందరూ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you very much.